నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. రాజశేఖర్ వేద జ్యోతిషానికి స్వాగతం. ఈరోజు kumbha rasi రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ మనకి kumbha rasi కి ఈ నెలలో ఏ తేదీలలో ఏ విధంగా ఉండబోతుంది, ప్రతికూల తేదీలు ఏమిటి, నెక్స్ట్ అన్ని రంగాల వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, జన్మరాశిలో ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఇట్లా ఎన్నో విషయాలు నేను తెలియజేస్తాను. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసుకోండి. ఏమైనా కంటెంట్ కావాలంటే కమెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక మనకి kumbha rasi కి మార్చి నెలలో కనుక చూసినట్లయితే ఆరో తారీఖు తర్వాత నుంచి మంచి అనుకూల ఫలితాలు అవి కనబడుతున్నాయి. అంటే మీకు ఇంతకు ముందు రుణదాతల నుంచి రావాల్సినటువంటి ధనం రాకుండా ఉంది, రేపు మాపు అంటున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత, అంటే పూర్తిగా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనుకోండి, కనీసం ఒక యాభై వేలు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మీకు రావడానికి చాలా వరకు అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇంకో విషయం ఏమిటంటే పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా ఇంకొంచెం అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. కాకపోతే ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు అవి వద్దు. కొంచెం ఎవరైనా సహాయం సహకారంతో ఇంకొకళ్ళ హెల్ప్తో మీరు ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ముఖ్యమైన పనులకి వాటికి ఏదైనా డిపెండెన్సీ అనుకోండి, లేకపోతే ఏమైనా అనుకోండి, కొంచెం మీకు మీ జాతకంలో బలం తక్కువగా ఉంది కాబట్టి సో ఎవరి హెల్ప్ అనేది తీసుకుంటే ఆ పని అవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది అని నేను తెలియచేయటం జరుగుతుంది. ఇక మీకు అష్టమ స్థానంలో కేతు ఉండటం వల్ల ఏదో ఒక అనారోగ్యం అనేటటువంటిది కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంత ఔషధ సేవనం కూడా అవసరం అవుతుంది. కానీ దాని గురించి ఎక్కువ కంగారు పడద్దు. ఒక పని అవ్వకపోయినా కూడా కొంచెం ఫోకస్డ్గా వెళ్తూ ఉండండి. వెళ్తూ ఉంటే కొంచెం పరిహారాలు అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అనుకూలతలు అవి కనపడుతున్నాయి. ఇక మీకు ధైర్యం అనేటటువంటిది కొంత పెరగడానికి, అంటే గత నెలలో కొంత అనుకూలత ఉంది కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం ధైర్యం పెరగడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలని కూడా, చిన్న చిన్న విజయాలను, అంటే ఒకటేసారి లాంగ్ టర్మ్ గోల్ అని కాకుండా చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని అవి కూడా అచీవ్ చేసి ముందుకు వెళ్తున్నాం, ఈ విజయం సాధించాం అనే ఫీలింగ్లో ఉండండి. చిన్న విజయాన్ని కూడా ఆస్వాదించండి, ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళండి. ఎక్కువ నిరాశ నిస్పృహలతో ఉండొద్దు. ఏదో ఒక రకమైన ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అనేటటువంటిది కంపల్సరీగా చూసుకోండి. kumbha rasi విద్యార్థులకు కూడా ఈ యొక్క నెలలో ఎగ్జామ్స్ రాసేటటువంటి వాళ్ళు కూడా కొంత కష్టానికి తగ్గ ప్రతిఫలం అది దక్కడానికి అవకాశం ఉందండి. పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీ భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు అవి రావచ్చు. కొంత చిన్న మాట పట్టింపు అది కూడా ఉంటుంది. కానీ దాన్ని పెద్దదిగా భూతద్దంలో పెట్టుకోవద్దు. చిన్న చిన్న విషయాలు ఇంటిలో వాతావరణాన్ని మొదట చక్కగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మనం బయట ఏమైనా చేయొచ్చు. అదొకటి మీకు చెప్పదగినటువంటి సూచన. కొంతమందికి పదిహేనో తారీఖు తర్వాత ఆకస్మిక ధనలాభానికి కూడా కొంత అవకాశం ఉందండి. అంటే మీ జాతకంలో బలం ఉంటే, ధనస్థానం భాగ్యస్థానం బలంగా ఉన్నట్లయితే మాత్రం లాభస్థానం ఖచ్చితంగా కొంత ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక మీకు kumbha rasi కి ఆదివారము సోమవారం అంత అనుకూలం కాదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏ దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి అని కనుక ప్రశ్న వేసుకుంటే దానికి ముఖ్యంగా రవి దశ జరుగుతున్న వాళ్ళు, చంద్రదశ జరుగుతున్నటువంటి వాళ్ళు, దాంతోపాటు బుధుడు అవయోగయ్యి బుధదశ జరిగితే కూడా కొంచెం ప్రతికూలతలు అవి ఉండటానికి అవకాశం ఉంది. అప్పుడు మీరు మీ జన్మజాతకంతో ఒకసారి చెక్ చేయించుకొని పరిహారాలు అవి విశేషంగా పాటించుకుంటూ ముందడుగు వేయండి. ఈ నెలలో ఎనిమిదో తారీఖు మనకి శివరాత్రి ఉంది కాబట్టి ఆ పరమేశ్వరుడు, ముఖ్యంగా ఆ పరమేశ్వరుడి యొక్క దయ సంపాదించడానికి మీరు ఏ విధంగా అయినా చేసుకోండి. అంటే మీకు వీలైనటువంటిది ఏదైనా ప్రసాద వితరణ చేయటమో, స్వామివారి అభిషేకం చేయించుకోవడమో, లింగోద్భవ కాలంలో చేయటమో, ప్రదోష కాలంలో సాయంత్రం చేయటమో, ఉపవాసం చేయటమో, జాగరణం చేయటం, మీకు ఏది వీలవుద్దో అది ఎక్కువ సమయం ఒక గంట సమయం అక్కడ కేటాయించండి. ఎంతో కొంత తప్పకుండా మేలు జరగడానికి అవకాశం అనేటటువంటిది కనబడుతుంది. ఈ నెలలో మీరు పెసలు కేజీంపావు, బియ్యం ఒక రెండు కేజీలు, ఒక ఐదు బుధవారాలు దానం చేయండి. ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. సో కుంభరాశికి వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి ముఖ్యంగా కొంత డబ్బులు ఇన్కమ్ అనేటటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త, ఆకస్మిక ఇబ్బందులు అవి రాకుండా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. నెక్స్ట్ గృహయోగము ఇట్లాంటివి కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే ఏంటంటే డాక్యుమెంట్ చెక్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకొని ముందడుగు అనేటటువంటిది వేయండి. ఇక ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కొంచెం ఈ యొక్క రాబడి అది పెరగడానికి అవకాశం ఉంది. ఇండస్ట్రీస్ అవి ఉన్నటువంటి వాళ్ళు కొంచెం పరిహారాలతో ముందుకెళ్ళండి. మీకు ఆ యొక్క ఉత్పాదకత ఏదైతే ఉందో అది పెరగడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. స్టాఫ్ అంతా కూడా ఒక లైన్లో ఒక గాడిలో పడడానికి కూడా ఎక్కువ శాతం ఈ నెలలో అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో ఓవరాల్గా కుంభరాశికి మంచి అనుకూల ఫలితాలే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ముందడుగు వేసుకుంటూ వెళ్ళండి. ఆల్ the best kumbha rasi. శుభం.